ఎంత కష్టపడుతున్నారు ఎక్కడానికి అసలు ప్లేసే లేదు బస్సు ఆపుతలేరు అసలు ఎవరైతే పెట్టామే ఎంత కష్టమైతుంది సార్ ఎంత అసలు పబ్లిక్ ఎక్కువైతే బస్సులు ఆపతలేరు చాలా ఇబ్బంది అవుతుంది సార్ बसले के कौनसा मुंडा सालों रेस्पेक्ट आने वाले साले उसका पंचनाटमा चला दो। इड़ा ने देन लड़ते पंची का बक रेस्पेक्ट दिया ले सीट लूट डाले बसले बसले टाइम के बसें साफ़ तेर जालों इड़ा बस का पुण्डा आडवल बस बस का मंगल साफ़ तेर उल्टो पुण्डा పెట్టిన దానికి తగ్గట్టు తీసుకోవాలా ఫ్రీ ఉంటే కంపల్సరీ పబ్లిక్ ఎక్కువ అయిపోయి కానీ బస్సెస్ లేకుంటే ఇట్లా దానివల్ల ఏమంటారు బస్సులలో ఎక్కువ మంది అయ్యింగ్ బ్రెస్ అయికుండా చాలా ఇబ్బంది కొన్ని బస్సులు పెరిచేటట్టుగా ప్రయత్నం చేస్తాము